వైసీపీ అధినేత జగన్ నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి వరకు విలాసవంతమైన ప్యాలెస్లు కావాలి, నిరుపేదలకు మాత్రం తంతే కూలిపోయే నాసిరకం ఇళ్లు కట్టిస్తారా అని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న కాలనీల్లో అంతులేని అవినీతి జరిగిందన్నారు. నిరుపేద గిరిజనుల ఇళ్ల నిర్మాణాల్లోనూ వైసీపీ నాయకులు అక్రమాలకు పాల్పడ్డారని తెలిపారు. పేదల ఇళ్ల నిర్మాణాలపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని ముఖ్యమంత్రికి విన్నవించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు సురేష్ రెడ్డి, సర్పంచ్ చైతన్య, టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మూడో ఏట సంక్షేమ బాట. జగనన్న ఫోటో చూడు ఎంత బాగుందో. 70 మందికి ఇల్లు ఇచ్చారంట, ఇల్లు కట్టించారంట. ఇక్కడ క్లియర్గా ఇంటికి వాల్యూ 1,80,000 ఇచ్చారు. సో మొత్తం 2,90,000 వాళ్ళకి లబ్ధి చేకూర్చారు. ఒక్కరికి స్థలం లేదంట, ఇల్లు లేదంట. ఇచ్చేసినట్టు వీళ్ళకి 2 లక్షల చిల్లర ఇచ్చినట్టు, ఇల్లు కట్టకుండా 2 లక్షల చిల్లర ఇచ్చినట్టు. చూడండి ఎంత బాగుండదో ఫోటోలో మా బిడ్డ జగనన్న. ఇట్ట మోసాలు చేసి చేసి కదా, 11 సీట్లకు పడిపోయినావా? పేదోళ్ల కాలనీ నువ్వు ఇచ్చినట్టు డబ్బులు లాగేసుకుంటారా? అక్కడ వరిగొండకు పోతే గిరిజన వాడలో 159 ఇళ్ళు కాలుతుందంతే పడిపోద్దా? ఆ కట్టే ఇళ్ళు 70,000 80,000 ఎత్తుకొని కాంట్రాక్టర్ 2,09,000 ఎత్తుకొని వెళ్ళిపోతే, నేను పోతే కాలుతుందంతే పడిపోతాయా? నేను ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారికి భారీ కుంభకోణం నెల్లూరు జిల్లాలో జగనన్న ఇళ్ల కాలనీల్లో జరిగింది అని చెప్పి ఎంక్వైరీ చేయించండి, విజిలెన్స్ ఎంక్వైరీ చేయించండి అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన శాసనసభ సమావేశాల్లో ఇచ్చొచ్చాను. సరే, నువ్వు పెద్ద పెద్ద వేల కోట్లు లూటీ చేసావు, పెద్ద కంపెనీలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి. పేదోళ్ల ఇళ్ల విషయంలో నీకు మాత్రం Tadepalli palace, Yelahanka palace, Idupulapaya palace, అక్కడ పులివెందుల ప్యాలెస్, ఎన్ని ప్యాలెస్లు, లోటస్ పాయింట్ ప్యాలెస్, ఒక్క యలహంక ప్యాలెస్ 1,10,000 చదరపు అడుగులు.
1,10,000 అడుగులు, 29 ఎకరాలు. ఈడ 6 అంకణాలు, 9 అంకణాలు మాట్లాడత్రం కాలుతూ తంతే పడిపోవాల. వరిగొండలో, అక్కడ చిట్టేపల్లిలో, అక్కడ I mean వెంకటాచలంలో, మల్లికార్జునపురం వచ్చారు.
Mallikarjuna Mallika ఉంది.
ఇప్పుడు మా పరిస్థితి ఇళ్ళు ఘోరంగా ఉన్నాయని మల్లికార్జునపురం. ఏందయ్యా ఇది? దోచుకునే దానికి కూడా ఒకటన్నా మీకు హద్దులు లేవా? పేదోళ్ళ బిడ్డల, పేద బిడ్డలు, ఎస్సీలు ఎస్టీలు అత్యంత పేదరికంలో మగ్గిపోయే వాళ్ళ ఇళ్లల్లో కూడా కోట్లు కోట్లు తినేస్తారా? వీటన్నిటి మీద విచారణ జరిపిస్తాం, న్యాయం జరిగేదాకా వదిలిపెట్టాం.